ఈవినింగ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి పోచంపల్లి పట్టు. ఇది త్రీ మంత్స్ బేబీకి వచ్చేస్తుందండి. క్లాత్ నాదే, లైనింగ్ క్లాత్ నాదే, స్టిచ్చింగ్ ఛార్జ్ నాదే, అన్నీ వచ్చేసి five hundred friends. Five hundred మాత్రమే, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇది త్రీ మంత్స్ నుంచి వన్ ఇయర్ బేబీ వరకు వస్తుంది ఫ్రెండ్స్. లోపలగో కాటన్ మెటీరియల్, మళ్ళీ body cotton body plus blouse sleeveless, చిన్న స్టార్ నెక్, వెనకాల వచ్చేసి ఉక్సులు కాజాలు, మళ్ళీ బ్యాక్ వెనకాల ఉక్సులు కాజాలు, పిల్లలకు వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా క్యూట్గా నీట్గా కుట్టానండి. పిల్లలకి ఎక్కడ ఏ ప్రాంతంలో కుచ్చుకోపోకుండా మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేశానండి. అంత ఎక్కడైనా ఏ ప్లేస్లో అయినా లోపలికి ఫోల్డ్, కుచ్చుకోపోకుండా, చంటి పిల్లలు కదా. మీకు ఎవరికన్నా కావాలంటే ఫ్రెండ్స్ ఆర్డర్ ఇస్తే నేను స్టిచ్ చేస్తాను. ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. Aruna kamsali YouTube channel. ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా స్టిచ్ చేసి మీకు ఆర్డర్ పంపిస్తాను. ఫైవ్ హండ్రెడ్ మాత్రమే, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. మా విలేజ్ వచ్చేసి మాది గద్వాలండి. Aruna kamsali YouTube channel. నా ఛానల్లో రోజు డైలీ గోల్డ్ రేట్లు పెడుతూ ఉంటాను నేను, గోల్డ్ రేట్లు పెడుతూ ఉంటాను. Plus acting, jokes, stitching, cooking all in one ఉన్నాయి. నా ఛానల్ని సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్ చేసుకొని లైక్, కామెంట్, షేర్. పంచలోహంలో ఐటమ్స్ కూడా చేస్తాము. ఇక వంకి ఉంగరము, ఇది ఎమరాల్డ్ గ్రీన్ ఉంగరం పంచలోహాన్వే. ఇవి కూడా ఆర్డర్స్ ఇస్తే చైన్స్ కానీ ఇవి కానీ చేస్తాము ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? గ్యారంటీగా ఉంటాయి మీకు ఐటెం ప్రతి ఒక్కటి. ఓకేనా? కావాలన్న వాళ్ళు నా ఛానల్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని సబ్ చేసుకోండి, లైక్, కామెంట్, షేర్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ Aruna Kamsali YouTube channel friend. ఎంత క్యూట్గా ఉందో కదా ఫ్రెండ్స్, చూస్తూ ఉంటేనే అస్సలు అబ్బా ఆడపిల్లలకి ఇలాంటివి వేస్తే ఎంత చక్కగా ఉంటాయేమో అన్నట్లు అనిపిస్తుంది కదా. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మీకోసం స్టిచ్చింగ్ చేసి ఛానల్లో పెడుతున్నాను. ఇది ఆర్డర్ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye bye.